కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే కేదారేశ్వర స్వామి వ్రతం విశిష్టత చలిమిళ్ల నోము పూజ విధానం. కార్తీక మాసం పరమేశ్వరుడికి ప్రియమైనది. పూజలు, జపాలు, దానాలు, స్నానాలు, నోములు వంటి ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలతో ఈ మాసం నిండి ఉంటుంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఉపవాసం ఆచరిస్తూ శివకేశవులను ఆరాధిస్తారు. ఈ మాసంలో ప్రాంతాల వారీగా కుటుంబ ఆచారాల ప్రకారం కొన్ని నోములు చేసుకుంటారు. వాటిలో ఎక్కువగా వినిపించేవి కేదారేశ్వర స్వామి వ్రతం, చలిమిళ్ల నోము. ఇవి రెండు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజు జరుపుకుంటారు. కొందరు ఆచారం ప్రకారం కేదార వ్రతం దీపావళి సమయంలో కూడా జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజు దీనితో పాటు మరికొందరు కృత్తికా దీపాల నోము కూడా చేసుకుంటారు. చలిమిళ్ల నోము ఎలా చేసుకుంటారు? సంతాన సౌభాగ్యాన్ని ఇవ్వమని కోరుకుంటూ కార్తీక పౌర్ణమి రోజు చలిమిళ్ల నోమును మహిళలు చేసుకుంటారు. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటూ స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు. మొదటి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఐదుగురు ముత్తైదువులకు ఐదు మానికలతో చలిమిడి చేసి వాయినంగా ఇస్తారు. రెండో సంవత్సరం పది మందికి పది మానికల చలిమిడిని, మూడో సంవత్సరం పదిహేను మంది ముత్తైదువులకు పదిహేను మానికల బియ్యంతో చలిమిడి చేసి వాయనంగా ఇస్తారు. మూడో సంవత్సరం కార్తీక మాసం చివరి రోజు గౌరీ పూజ చేసుకుని ఆ తర్వాత వాయనం ఇస్తారు. ఇది ఉద్యాపనగా భావిస్తారు. అనంతరం చలిమిళ్ల నోము కథ చదువుకుని అక్షింతలు తల మీద వేసుకుంటారు. కేదారేశ్వర స్వామి వ్రతం. కార్తీక పౌర్ణమి రోజు కొందరు తమ ఆచారం ప్రకారం కేదారేశ్వర స్వామి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజు కుటుంబం అంతా కఠినమైన ఉపవాసం ఉండి కేదార రూపంలో పరమేశ్వరుడిని పూజిస్తారు. ఈ నోము చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అన్న వస్త్రాలకు లోటు ఉండదని భక్తుల విశ్వాసం. భార్యాభర్తలు కలిసి ఈ నోము చేసుకుంటారు. ఈ రోజు ఇరవై ఒక్క అనే సంఖ్యకు ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఇరవై ఒక్క పేట్ల దారాన్ని తోరంగా కట్టుకుంటారు. గోధుమ పిండితో ఇరవై ఒక్క అరిసెలు చేయాలి. ఇలా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం ఆచరించడం వల్ల పార్వతీదేవి శివుని శరీరంలో అర్ధభాగమయ్యిందని పురాణాలు చెబుతున్నాయి. కృత్తికా దీపాల నోము. కార్తీక పౌర్ణమి రోజు మరికొందరు కృత్తికా దీపాల నోము చేసుకుంటారు. ఈ రోజు శివాలయంలో సాయంత్రం వేల నూట ఇరవై దీపాలు వెలిగిస్తారు. తర్వాత సంవత్సరం రెండు వందల నలభై, మరుసటి సంవత్సరం మూడు వందల అరవై దీపాలు, ఇలా రెట్టింపు దీపాలు పెంచుకుంటూ నోము చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల మరణం అనంతరం కైలాస ప్రవేశం లభిస్తుందని భక్తుల విశ్వాసం. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం పెట్టడం, దీప దానం చేయడం, ఉసిరికాయలు దానం చేయడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.